నీచభంగ రాజయోగంతో వీరికి సంపదల సునామీని ఇస్తున్న శుక్రుడు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాసుల వారి జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. ఇక నవగ్రహాలలో ముఖ్య గ్రహంగా భావించే శుక్రుడు భౌతిక సుఖాలకు, వైవాహిక జీవిత ఆనందానికి, ప్రేమకు, కీర్తికి, అందానికి, విలాసానికి కారకుడిగా చెబుతారు. ముఖ్యంగా శుక్రుడి కదలిక మారినప్పుడు భౌతిక జీవితంపైన ప్రభావం కనిపిస్తుంది. కన్యారాశిలోనికి శుక్రుడు అదృష్ట రాశులు. అక్టోబర్ తొమ్మిదవ తేదీన శుక్రుడు తన అత్యల్ప రాశి అయినటువంటి కన్యారాశిలోనికి ప్రవేశించి నీచభంగ రాజయోగాన్ని సృష్టిస్తున్నాడు. కన్యారాశిలో శుక్ర సంచారంతో ఏర్పడే నీచభంగ రాజయోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. వారు ఈ సమయంలో అన్ని విధాలుగా శుభ ఫలితాలనైతే పొందుతారు. శుక్ర సంచారం కారణంగా అదృష్టవంతులు అయ్యే ఆ రాశుల వారు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి తులారాశి. తులారాశి జాతకులకు నీచభంగ రాజయోగం ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు ఈ రాశిలో లగ్న గృహంలో ప్రయాణం చేస్తాడు. అందువల్ల తులారాశి జాతకుల వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వీరి పని కూడా మెరుగుపడుతుంది. ప్రముఖ వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి. వివాహితులు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఆస్వాదిస్తారు. అవివాహితులకు పెళ్లి సంబంధాలు వస్తాయి. ఇక రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి నీచభంగ రాజయోగం సత్ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు ఆనందాలను అనుభవిస్తారు. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేస్తారు. చేసే పనిలో మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు. ఉన్నతాధికారుల మన్ననలను పొందుతారు. ఈ సమయంలో కెరియర్ మరియు పురోగతికి కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మిథున రాశి జాతకులకు అదృష్ట సమయం అని చెప్పవచ్చు. ఇక చివరి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు నీచభంగ రాజయోగం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కుంభరాశి జాతకులు నిలిచిపోయిన పనులను పూర్తి చేస్తారు. సమాజంలో సానుకూలమైన ఇమేజ్ మీకు వస్తుంది. కొత్త ఉద్యోగాలు కోరుకునే వారికి అవకాశాలు దొరుకుతాయి. కుంభరాశి జాతకులు దేశ విదేశాలలో ప్రయాణించే అవకాశం ఉంటుంది. వీరు శుభకార్యాలలో పాల్గొనే వీలుంటుంది. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు.